గుడ్ మార్నింగ్ అమ్మ.
Good morning Madhu. Hi friends, good morning, happy Friday. ఇప్పుడైతే అసలు దీపావళికి అయ్యి తేగలు బుర్రగుంజులు వస్తాయి కదండి. మన ఊరు సైడ్ అయితే చక్కగా అప్పుడే మూడు నెలల ముందు పాతారో ఎప్పుడు పాతారో అదే తాటికాయలు. తాటికాయలు మనం తింటాం కదా, తాటి రొట్టెలు అవి వేసుకుంటాం. వాటిని పాతే చక్కగా తేగలు వస్తాయి మనకి, బుర్రగుంజులు కూడా అవి వస్తాయి. ఇప్పుడు మంచిగా మంచి ఫుడ్ అది. మన పెద్దవాళ్ళు ప్రకృతి ఇచ్చిన వాటిని ఫుడ్ ఎలా తయారు చేసుకోవాలి అన్నది చూసేటోళ్ళు. కానీ ఇప్పుడు మనం సొంతంగా తయారు చేసుకుంటున్నాం. జాములు అంటే ప్రకృతి ఇచ్చిన యాపిల్ వాటిని జాములు అవి చేసుకొని వాటిని ఎలా పాడు చేసుకొని తినాలా అని చూస్తున్నాం మనం. అప్పుడు వాళ్ళైతే చక్కగా ప్రకృతి ఇచ్చిన వాటిని ఎంత మంచి ఫుడ్ తయారు చేసేవారు కదా ఫ్రెండ్స్. తేగలు అవి బుర్రగుంజులు తింటే ఎంత మంచిదో. ఇప్పుడు నాగుల చవితి కదా, నాగుల చవితి అంటే పుట్టలో పాలు వేస్తేనే కానీ మన సైడ్ తినము, తేగలు కానీ బుర్రగుంజు కానీ తినము. ఆ రోజు నుంచే స్టార్ట్ చేస్తారన్నమాట అవి తినడం. కానీ మనం ప్రకృతి ఇచ్చిన యాపిల్స్ని వాటిని చెడగొట్టేసుకొని పాడు చేసుకుని మరీ తింటున్నాం. నేను కూడా అంతే కదా, అందరితో పాటు చెప్పడం అయితే చెప్తున్నాను, ఇలా పాడు చేసేసుకొని తింటున్నామే అని కదా ఫ్రెండ్స్. కమెంట్ చేయండి అందరూ, అసలు మిస్ అవ్వద్దు.